అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకోసం వస్తూనే ఉంటాయి. అలాగే లైక్ కూడా చేసుకోండి. కర్కాటక రాశి వారికి సంతానం కలగకపోవడానికి కారణాలు ఏమిటి అన్నది తెలుసుకుందాం. ఎలాంటి దోషాల వల్ల వీరికి సంతానం కలగట్లేదు అన్నది ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడి విషయం మొత్తాన్ని పూర్తిగా తెలుసు.
దుర్గాదేవి జ్యోతిష్యాలయం ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు, వివాహం కాకపోయినా మీపై చేతబడి జరిగిన ఎటువంటి సమస్యకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. ఈ అఘోరా గురువు గారు 100% పరిష్కారం చూపగలరు.
కర్కాటక రాశి వారికి చాలా ముఖ్యంగా వారు ఎదుర్కొనేటువంటి సమస్యల్లో సంతాన సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశిలో ఉన్నటువంటి ఆడవారికి కానీ మగవారికి కానీ వీరికి సంతాన విషయంలో చాలా ఆలస్యం అవటం, అలాగే సంతాన విషయంలో కొంతమందికి అలాగే సంతానం కలక్క చాలా సంవత్సరాలు అలాగే ఉండిపోవడం లాంటిది చాలా ఎక్కువగా జరుగుతూ ఉంది. మరి కర్కాటక రాశిలో ఉన్న మగవారికి కానీ ఆడవారికి కానీ వీళ్ళకి ఎందుకు సంతానం అన్నది కలగటం లేదు? వీరికన్నా వెనకాల పెళ్లి చేసుకున్న వాళ్ళు కావచ్చు, లేదా వీరి అన్నదమ్ములు తోబుట్టులు పెళ్లి చేసుకున్నా కూడా వారికి వెంటనే వివాహం జరిగిన వెంటనే సంతానం కలిగి చాలా సంతోషంగా ఉంటున్నారు. వీరు ఎన్నో హాస్పిటల్ చూపించుకున్నా, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సంతానం అనేది వీరికి ఒక అందని ద్రాక్షలాగా ఉండిపోతూ ఉంది. కర్కాటక రాశిలో వివాహం చేసుకున్నటువంటి వారికి ఆ రాశిలో మగవారికి బాగోకపోతే లేదా ఆడవారికి కూడా ఏదో ఒక ఆరోగ్య సమస్యలు రావటం, వారిని సంతాన విషయంలో ఇబ్బంది పెట్టడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. మరి వీరికి ఇంత హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకున్నా, టెస్ట్ బేబీ లాంటివి చేయించుకున్నా, ఎలాంటివి చేసినా కూడా ఎందుకు ఫలితాలు రావటం లేదు అంటే కొన్ని దోష ప్రభావాలు కూడా కారణాలు అవుతూ ఉంటాయి. వాటిలో ప్రధానంగా వీరికి సంతానం విషయం కలగకపోవడానికి ప్రధాన కారణం వీరు వివాహం చేసుకునే సమయంలో వీరిద్దరి జాతకాల్లో ఎలాంటి దోషాలు ఉన్నాయి, నాగదోషాలు లాంటివి కానీ కాలసర్పదోషాలు లాంటివి ఉన్నాయా లేవా, లేదా కుజదోషాలు లాంటివి ఉన్నాయా లేవా అన్నది ఇరువురు ఒక్కసారి పరీక్షించుకున్న తర్వాత వివాహం చేసుకోవాలి. వారు తెలియక ఏదో అమ్మాయి బాగుంది, కట్నం బాగుంది, ఇంకా అన్ని రకాలుగా దగ్గర వాళ్ళనో బంధువులనో ఏదో ఒక కారణం వల్ల మీరు గనక వివాహం చేసుకున్నట్లయితే గనక ఖచ్చితంగా వాళ్ళ ప్రభావం మీ మీద కూడా పడుతుంది. అలాగే మీలో ఏదైనా దోషాలు ఉన్నాయంటే మీ ప్రభావం వారి మీద పడి సంతాన విషయంలో చాలా ఆలస్యం అయిపోతూ ఉంటుంది. అలాగే సంతాన విషయంలో ఆలస్యం అవుతూ ఇబ్బంది కలుగుతుంది. ఇది ముఖ్య కారణం. అలాగే వివాహం జరుగుతున్న సమయంలో కొంతమంది స్త్రీలు వారు దూరంగా ఉండవలసి వస్తుంది. అలాగే అక్కడ గణపతి పూజ జరుగుతుంది, వివాహ మండపంలో గణపతి గౌరీదేవి పూజ జరుగుతుంది. కాబట్టి మైలుతో స్త్రీ కూర్చోవటం వల్ల తప్పక దోషం తగులుతుంది, దైవ దోషం తగులుతుంది. వివాహం జరుగుతుంది అనుకున్న సమయంలో ఒక్కొక్కసారి వారికి భయం వల్ల లేదా ఏదో అనుకూలమైన టైం రాకో ఆడవాళ్ళు డేట్ అవుతూ ఉంటారు. ఇలా డేట్ అయిన వాళ్ళు అలాగే పీటల మీద కూర్చోక తప్పదు. అలా కూర్చున్న తర్వాత కూడా వారికి 100% దైవదోషం అనేది తగులుతుంది. తద్వారా వారికి సంతాన విషయంలో కూడా చాలా లేటుగా అవుతూ ఉంటాయి. కొన్నిసార్లు మన వల్లే కాదు, మనం వివాహం చేసుకున్న వాళ్ళ తప్పిదాల వల్ల కూడా కొన్ని సంతాన సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే మూడవది వచ్చేసి అన్నిటికన్నా ముఖ్యమైనది, చాలామందికి తెలిసింది సర్పదోషం. నాగదోషం వల్ల చాలామందికి సంతానం కలగదు అని చాలామందికి తెలుసు. కానీ ఈ నాగదోషం అనేది ఎలా ఏర్పడుతుంది, ఎప్పుడు ఏర్పడుతుంది అంటే, నాగదోషం అన్నది మనం పుట్టిన గడియల్లో రాహు కేతు అని రెండు గ్రహశక్తులు ఉంటాయి. అవి సర్పానికి సంబంధించినటువంటి గ్రహాలు. అలాంటి గడియల్లో గనక ఈ కర్కాటక రాశి వారు కానీ మిగతా రాసుల వాళ్ళు కానీ పుట్టారు అనుకో, వారికి 100% నాగదోషం ప్రభావం కలిగి నాగదోషం వల్ల వారు ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. తర్వాత స్త్రీలు ముఖ్యంగా పెద్ద మనిషి అయినటువంటి డేటు, ఆ టైంలో కూడా ఈ గ్రహాలు కానీ లేదా అమావాస్య పౌర్ణమి గడియల్లో కానీ నాగుల చవితి రోజులు కానీ ఇలా గనక వారు పెద్ద మనిషి అయినట్లయితే గనక ఖచ్చితంగా ఆ స్త్రీకి నాగదోషం తగులుతుంది. అలా నాగదోషం తగిలిన స్త్రీకి ఖచ్చితంగా పరిహారాలు చేయకపోతే గనక వివాహం అవ్వటమే ఆలస్యం అవుతుంది. ఒకవేళ వివాహం జరిగినా కూడా సంతాన విషయంలో చాలా లేట్ అవుతుంది. కాబట్టి సంతాన విషయానికి లేట్ అవడానికి ఇది కూడా ఒక కారణం ఉంటుంది. చాలామంది పురుషులు తెలిసో తెలియకో ఈ నాగుపాముల్ని ఎక్కువగా చంపుతూ ఉంటారు. అయితే సాధారణమైన పాముల్ని ఎవరూ పట్టించుకోరు. నాగుపాముని మనం ప్రతి ఒక్క హిందువు దైవంతో సమానంగా చూస్తారు, వాటిని పూజిస్తారు. అలాగే నాగుల చవితి రోజు ప్రత్యేకంగా వాటికి అన్ని రకాల సంతానం కలగాలని ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు ఆడవారు. అయితే అలాంటి నాగుపాముల్ని చంపటం, లేదా మనం వాహనాల్లో వెళ్తూ ఉండగా తొక్కించటం, మనం ఇంట్లోకి వచ్చిందని చంపటం, లేదా అవి పొలాల్లో ఉన్న వెంబడించి చంపడం వల్ల అది మహాపాపం చుట్టుకుంటుంది. అయితే ఇళ్లల్లోకి వచ్చి ప్రాణానికి ప్రమాదం కలిగిస్తుంది అన్నప్పుడు ఎలాంటి దోషం వచ్చినా పర్లేదు, చంపచ్చు, ప్రాణానికి మించి దోషం ఏం ఎక్కువ కాదు. కానీ ఎక్కడో అడవిలో ఉన్న లేదా పుట్టలో ఉన్న బయటికి వెలికి తీసి చంపడం వల్ల చాలా ప్రమాదాలు జరుగుతాయి. అలాగే సర్పం పగబడుతుంది, లేదా అది చనిపోయినా కూడా దాని శాపం తగిలి చాలా రకాలుగా ఇబ్బందులు కలిగి మనశ్శాంతి లేక వారి జీవితం అనేది ఘోరంగా జరుగుతుంది. అలాగే వారికి సంతానం కూడా కలగదు. కాబట్టి ఈ నాగదోషం పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు సంతానం కలగకపోవడానికి కారణాల్లో ప్రధాన కారణం ఇలా కూడా ఉంటుంది. చాలామంది ఇళ్లల్లో నాగుపాము పుట్టలు ఉంటాయి. వాటిలో సాక్షాత్ నాగుపాములే తిరుగుతూ ఆ ఇంటి మనుషుల మధ్యలోంచే వెళ్తూ ఎంతో చక్కగా తిరుగుతూ ఉంటాయి. వారికి ఎటువంటి హాని జరగదు. కొన్ని దైవ సర్పాలు ఉంటాయి. ఆ దైవ సర్పాలు ఇళ్లల్లో తిరిగినా కూడా ఎటువంటి మనిషిని హాని చేయదు. తెలంగాణ ప్రాంతాల్లో చాలామంది ఇళ్లలో రేణుకా ఎల్లమ్మ తల్లి అనేటువంటి విగ్రహం ద్వారా అక్కడ పుట్ట వెలిసి ఆ పుట్టలో పాము రూపంలో దైవనాగులు తిరుగుతూ ఉంటాయి. వారిని ఎటువంటి హాని చేయకుండా ఆ పాములు తిరుగుతాయి. దైవనాగుని ఎప్పుడు కూడా చంపటం చాలా దోషానికి కారణం. మీకు ఎటువంటి సమస్యలున్నా, సంతాన సమస్యల్లో ఇలాగ అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్న ఈ గురువు గారిని సంప్రదించండి. నాగసాధు అఘోరా గురూజీ 100% మీకు పరిష్కారం చూపిస్తారు.